రే ఆపండ్రా.
సార్, ఎవడు వాడు?
సమస్య తీరే వరకు ఈ స్థలం జోలికి ఎవరు రాకూడదని ఒకటి కోర్టుకెళ్ళి స్టే ఆర్డర్ తీసుకొచ్చాడు. కానీ కోర్టు ఆర్డర్కి మర్యాద ఇవ్వకుండా ఆఫీసర్లు అందరూ వచ్చి ఫంక్షన్ అటెండ్ చేశారా? ఎవడ్రా ఇక్కడ లింగం? నువ్వా? ఆ లింగం నువ్వా? ఎవరో కన్నా కూతుర్ని చెప్పడానికి గుంపులు గుంపులుగా కిరాయి గుండల్ని పంపిస్తున్నావు. ఇప్పుడు నీ కళ్ళ ముందే నీ ఇద్దరు కూతుర్ని నరికేమంటావా? చెప్పరా. మాట్లాడుతుంటే రెచ్చిపోతావేంట్రా? మాట వరుస కనట్లేదు. ఆ పిల్లకు ఒక సమస్య అంటే కన్ఫామ్గా నరికేస్తా. రామా, రమ్మంటున్నాను కదా. ఓ, ఇది నీ స్థలం. ఇక్కడ ఒక బిల్డింగ్ వస్తే అది నీకు సొంతం. ఇక్కడ కూర్చుని పూజ చేయవలసింది నువ్వు. కూర్చో, కూర్చోమన్నాను కదా. పంతులు గారు, మంత్రాలు మొదలు పెట్టండి. మీకు సరిగా 10 రోజులు టైం ఇస్తున్నా. ఆలోగా ఈ బిల్డింగ్ని హనుమంతుడిలా అలాగే ఎత్తుకెళ్ళి ఇంకెక్కడైనా పెట్టుకున్నా సరే, లేదా జేసీబీతో కొట్టించి నేల మట్టం చేసి ఆ చెత్తని అమ్ముకున్నా సరే, స్థలాన్ని మాత్రం ఇచ్చేయి. అలా చేయలేదనుకో స్వామి, పూజంతా అయ్యాక చివరిలో ఒక మూటేస్తావే, అది లేవు. ఇదిగో పట్టుకోమా, పడే, నిప్పులు పడేయ్. హోమంలో పడేసావు కదా, ఇక ఈ కాలేజు ఈవిడికే సొంతం.
வணக்கம் மினிஸ்டர் சார்.
என்னమ్మా, நல்லா இருக்கீங்களా?
நல்லா இருக்கேன்.
బుద్ధుందా మీకు? ఊరోళ్ల స్థలంలో బిల్డింగ్ కట్టి దాన్ని స్మూత్గా డీల్ చేయకుండా అరాచకం చేస్తారా? ఇంతవరకు ఎవరో ఖర్చయింది?
180 కోట్లు.
నేనెంత ఇచ్చాను?
160 CR.
మీరెంత పెట్టారు?
20 కోట్లు 30 ఎకరాల స్థలం.
ఆ స్థలంలో మీరు బిల్డింగ్ కట్టలేదు కదా. ఇంతే కదయ్యా మీ తెలివి. వేలూరు డిస్ట్రిక్ట్కి ఏమీ చేయలేదు, ఎప్పుడు మెడికల్ కాలేజీ తెరుస్తారని సీఎం డేట్ అడుగుతూనే ఉన్నారు. బినామీగా ఉండడానికి ఒక అర్హత వేణు.
ఏయ్ శరవణ కుమార్, చెప్పిన డేట్కి భూమి పూజ చేశానా? బిల్డింగ్ కట్టి పూర్తి చేశానా? గృహప్రవేశం చేశానా? అదే విధంగా నువ్వు చెప్పిన డేట్కి కాలేజీ ఓపెన్ చేస్తాం. అదిలో మాత్రం ఇరుక్కాదు.
సైట్నే రిజిస్టర్ చేయలేదు, మరి ఎలాగయ్యా కాలేజ్ ఓపెన్ చేస్తావు?
నేను కిరీటం పడిపోతుందని కంగారు పడుతుంటే నువ్వు పంచ ఊడిపోతుందని గోల పెడుతున్నావు. ఆ దయ్యాన్ని చంపిన తర్వాతే స్థలాన్ని రిజిస్టర్ చేస్తాను, అర్థమైందా?
వాళ్ళకి ఆ స్థలం కన్ఫర్మ్గా కావాలి. మీ కూతురికి ఏమైనా అయితే ఆ స్థలం వాళ్ళకి దక్కదు. మరి ఎందుకు తనని చంపాలని చూస్తున్నారు?
నేను ఊరెళ్ళాక ఏం జరిగింది నాన్న?
మల్లిక చదువు ఖర్చుల కోసం మిట్టపాలెంలో ఒకరి దగ్గర 3 లక్షలు అప్పు తీసుకున్నాను. దానికోసం ఓ ఖాళీ స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టించాను. ఆ స్టాంప్ పేపర్ని 5 లక్షలు ఇచ్చి కొనుక్కుని అందులో రాజలింగానికి నేను ఆ స్థలాన్ని 30 లక్షలకు అమ్మినట్టు, 25,000 అడ్వాన్స్ తీసుకున్నట్టు టైప్ చేసి తిరుత్తణి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను.
ఈ సంతకం నీదే కదా? అప్పు బ్యాలెన్స్ అమౌంట్ తీసుకొని సైట్ని రిజిస్టర్ చేసి ఇచ్చే. ఇల్లనా చీటింగ్ కేసులో నిన్ను అరెస్ట్ చేయాల్సి వస్తుంది.
సార్, నిజానికి ఆ స్థలాన్ని అమ్మే హక్కు నాకు లేదు సార్. ఈ అగ్రిమెంట్ చెల్లదు సార్.
యో, అది మీ పూర్వీకుల ఎడందానే, మరి ఎందుకే చెల్లదు గిల్లదు అంటున్నావు?
ఆ పత్రాల ప్రకారం ఆ స్థలాన్ని 6వ తరానికి చెందిన మొదటి వారసులే అమ్మగలరు. మాకు అనుభవించే హక్కు మాత్రమే ఉంది.
ఆరో తరమా? ఎవరే అది?
నా కూతురు మల్లిక. తనకు మాత్రమే సంతకం పెట్టే హక్కు ఉంది.
కొత్త కథ చెప్తున్నావేంటయ్యా?
ఆరో తరాన్ని లేపేస్తే ఐదో తరం పెట్టిన సంతకం చెల్లుతుంది కదా.
అందుకే ఇలా పగపట్టి వెంటాడుతున్నారా?
నీదైనా రత్నం?
అవును.
రా, వచ్చి బండెక్కు.
ఎందుకు?
నడి రోడ్డు మీద నలుగురిని తరుముకుంటూ వెళ్ళి నరికావు. రాజలింగం కార్ని దొంగలించావు. అదుకు
అరెస్ట్ వారెంట్ ఇరుకా?
ఇరుకు, ఇంగేదా இருக்கு. இப்பவே காட்டு.
ఏం రత్నం, ఎవరు వీళ్ళంతా? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు. వారెంట్ అడిగితే తుపాకీ చూపించి బెదిరిస్తున్నారు.
కొట్టానంటే నీ అబ్బా, ఎంత ధైర్యం ఉంటే పర్మిషన్ లేకుండా బార్డర్ దాటి ఎంతమంది మూకలేసుకొస్తావు?
நாங்க தமிழ்நாடு పోలీస్, రెస్పెక్టోட பேசுங்க.
రై, నీ ఊళ్ళో ఉన్నంత వరకునే నీకు పోలీస్ అనే మర్యాద. బార్డర్ దాటొస్తే నువ్వు నాకు వాచ్మెన్ వేరా. రే మూర్తి, వెళ్ళ గేటు మూసారా. ఒక్కడు కూడా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళకూడదు. అందరినీ చొక్కాలు విప్పి కూర్చోపెట్టరా. చొక్కాలు విప్పండి, టోపీలు తీయండి, విప్పండి రా, చూపండి రా.
అన్నా ఉండన్నా
ఏమైందిరా? అన్నా, పోలీసులు గొడవ చేస్తున్నారా?
ఎవరిని అరెస్ట్ చేస్తారంట?
అన్నా, ఏంటి గొడవ?
తుపాకీ చూపించి బెదిరిస్తున్నాడు. రే మహేష్, వేసేరావండి.
తమిళనాడు సారో అన్నతోనేనా?
మహేష్ నా ఉండనా, కోపడకన్నా మావయ్య.
ఈ రోజు
యూనిఫామ్ లేకుండా బార్డర్ దాటి అభిమానంతో నువ్వు నా ఇంటికి రా, నేను నీ ఇంటికి వస్తాను, అదేం పర్వాలేదు. కానీ యూనిఫామ్ వేసుకుని బార్డర్ దాటి డ్యూటీ చేయాలనుకుంటే ముందు కంప్లైంట్ రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి నీ డిఎస్పీ దాన్ని ఓకే చేసి నీ ఎస్పీ దాన్ని అప్రూవ్ చేసి నువ్వు ఆ పేపర్స్తో వెళ్ళి నగర ఇన్స్పెక్టర్తో ఇక్కడికి రావాలరా. అది వదిలేసి లోకల్ గుండాలా తుపాకీ చూపించి మమ్మల్ని బెదిరిద్దాం అనుకున్నావా? తోలు ఒలిచేస్తా. పోరా. ఈసారికి వదిలేస్తా.
బండి మిస్ అయిందని వెతుకుంటూ వచ్చారు కదా, అదిగో అక్కడ ఉంది.
అయ్యా మీరేం కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి. నువ్వు మాకు చాలా ముఖ్యం. రత్నం నీకోసం ఏవైనా చేస్తాడు. రే రత్నం, లేరా, కుర్రాళ్ళని కూడా ఉంచు.
మావయ్య సరే,
బండి వదిలేసేస్తాను. ఇది వాళ్ళింటి సమస్య కాదురా, ఇప్పటి నుంచి ఇది మన సమస్య. రే మహేష్, ఎక్కడా తేడా కొట్టకూడదు, జాగ్రత్తగా చూసుకుంటా. వెళ్ళొస్తాను.
ఓకే అన్న, ఓకే ఓకే.
ఓయ్ గుండు, ఆయన ఏదో కోపంలో పొడవమన్నాడు, నువ్వు పొడవడానికి వెళ్తున్నావేంటి? నువ్వు పొడిస్తే నన్నేనయ్యా సరెండర్ అవ్వమంటారా?
ఈ విషయం మహేష్కి తెలియకుండా పోయిందే.
లేదు, నాకు తెలియక అడుగుతున్నాను.
అడుగుమూర్తి.
ఈ మొహానికి మహేష్ అని ఎవరా పేరు పెట్టింది? మార్చుకోవచ్చు.
ఇది ఈ మొహానికి పెట్టిన పేరు కాదు, నేను పుట్టగానే ఆ మొహానికి పెట్టిన పేరు.
నువ్వు చిన్నప్పుడు వేసుకున్న షర్ట్ మార్చుకున్నావు, అలాగే చడ్డీ మార్చుకున్నావు, పాలు తాగడం మానేసి మందు కొట్టావు, ఇవన్నీ మార్చుకుంటావు కానీ పేరు మార్చుకోవా?
వీటన్నిటినీ మార్చచ్చు, అమ్మా నాన్న పెట్టిన పేరు మార్చగలవరా?
అన్నా ఓ ఇల్లు అద్దె కావాలి.
చెప్పు బాబు.
ముక్కు మీద రక్కేసిందబ్బా.
ఎలాంటి ఇల్లు కావాలి బాబు?
ఇల్లంటే ఇల్లు కాదు, ఓ పశువుల పాకలా ఉంటే చాలు.
చూస్తాను బాబు.
అలాగే మెయిన్ రోడ్లో ఒక టిఫిన్ కొట్టు చూశాను, మన కుర్రాళ్ళంతా అక్కడికి వెళ్ళి తింటారు.
మనోడు కొట్టే ఆకన్నా చూసుకుందాం.
నానా, వాళ్ళందరూ ఉండడానికి బయట ఇల్లు వెతుక్కుంటున్నారు. మేడ మీద ఖాళీగానే కదా ఉంది. మనకి హెల్ప్ చేయడానికి వచ్చిన వాళ్ళు బయట ఉంటే బాగుంటుందా చెప్పండి.
24 గంటలు ఇంట్లో ఇద్దరు మనుషులు వెపన్స్తో.
ఆ ఇద్దరులో ఒకడిని నేను.
నువ్వు నాతోనే ఉండు, లేకపోతే నా పేరు పాడు చేస్తావు.
మూర్తన్నా, నాతో మేడ మీదకి వస్తారా?
చీపురు గడ్డ చేత పట్టుకుని నన్ను మాత్రమే పిలుస్తున్నావు?
మీరు బయట ఎక్కడా ఉండక్కర్లేదు, మేడ మీదే ఉండొచ్చు. రూమ్ శుభ్రం చేయాలి, వచ్చి హెల్ప్ చేస్తారా?
జాలి, మీ తాత ఎవరికి తెలియకుండా ఎక్కడే దమ్ము కొడతారా?
ఇది ఓకే కదన్నా?
బాగానే ఉందనుకో, కానీ మాకు ఇచ్చేటప్పుడు ఆలోచించివ్వు.
ఏ
దెయ్యాన్ని తీసుకొచ్చి ఎంత మంచి బెడ్రూమ్ ఇచ్చి పడుకోమన్నా అది తలుపులు తెరుచుకొని తిన్నగా వెళ్ళి శ్మశానంలోనే పడుకుంటుందట.
అంతలా ఏం చేస్తారు?
8ంటికి క్వార్టర్ ఓపెన్ చేస్తాం, 9ంటికి హాఫ్ ఓపెన్ చేస్తాం, 10 దాటాక ఫుల్గా తాగి వాంతులు చేసుకుంటాం. అడగడానికి వస్తే మీ బాబు తల మీద కూడా కక్కుతాం.
ఏం బ్రాండ్ తాగుతారు?
డబ్బులు ఎక్కువ ఉన్నాయనుకో, ఎంచక్క ఫారిన్ సరుకు తెచ్చుకొని పొలైట్గా తాగుతాం.
డబ్బులు తక్కువ ఉంటే
టాయిలెట్టే లేని లోకల్ బార్లో ఒకే ఒక ఆమ్లెట్ కొనుక్కొని కంపు కొట్టే సరుకు తాగి 3 రోజులు తలనొప్పితో పడుకుంటాం అంతే.
సరే, రోజు 2 బాటిల్ నేనే కొని ఉంచుతాను.
ఏంటి?
ఎంజాయ్.
అమ్మా ఇదిగో, నాతో చెప్పినట్టు ఇంకెవరితోనూ చెప్పకే. కిందనున్నాడే గడ్డపార రత్నం, వాడికి నువ్వు చెప్పింది తెలిస్తే గొంతులోకి దించి వెనక నుంచి తీసేస్తాడు. వద్దే.
రేయ్, మర్యాద గల ఊరు, గౌరవం గల ఫ్యామిలీ. వాళ్ళ ఇంట్లోకి రమ్మన్నారని మందేసి లోపలికి వెళ్ళారు.
లేదన్నా, వెళ్ళవన్నా వెళ్ళవన్నా.
పుచ్చ లేచిపోద్ది. అర్థమైందా?
ఏంటమ్మా?
అది మీరు బయట ఎక్కడికి వెళ్ళి భోంచేయక్కర్లేదు, అమ్మ మీకు కలిపే వండుతోంది.
అయ్యయ్యే, అదేమొద్దు.
అయినా మీరు ఇక్కడుంటూ ఇంకెక్కడికో.
ఈ సమస్యలన్నీ తీరని ఒకరోజు ఇంటికి వచ్చి భోంచేస్తాను. ఆ రోజు కోడి కూర పెట్టు, హ్యాపీగా తింటాను.
పోలీసోడి చొక్కా తీయించి తరిమి కొట్టాడు. మీ తుపాకులను మీరు ముక్కులు దోపుకున్నారా?
మేము వాడిని మార్క్ చేసి ఉంచాం. తమిళనాడు బార్డర్లోకి రాగానే.
ఎప్పటికొస్తాడు వాడు? వెంటనే వాడి మీద నలుగురు కంప్లైంట్ ఇచ్చేలా చేసి ప్రాపర్గా వాడిని అరెస్ట్ చేయండి. వెళ్ళండి,
ఒకవేళ అరెస్ట్ వారెంట్ తీసుకున్నా 4 రోజుల్లో బెయిల్లో తీసుకొచ్చేస్తారన్నా.
వెళ్ళండి.
Okay sir.
Arrest warrant తీసుకోమన్నది అరెస్ట్ చేయడానికి కాదు, వాడిని తరిమేయడానికి. వాడిని తరిమేస్తేనే దాన్ని చేరుకోగలం.
ఒకే ఒక్కసారి వాడిని పిలిచి పంచాయతీ పెట్టి చూద్దామన్నా.
అర్థం కాలేదు,
వాడు చిత్తూరు ఎమ్మెల్యే పన్నీరు తాలూకని ఇప్పుడేగా తెలిసింది. పన్నీరు పంచాయతీలకి పెట్టింది పేరు.
అర్థం కాలేదు,
మన పరిస్థితి తెలుసుకొని పెద్ద అమౌంట్ గుంజడానికి ప్లాన్ చేస్తున్నారన్నా.
అర్థం కాలేదు.
పన్నీరుని పిలిచి డీల్ మాట్లాడితే ఈజీగా పని అయిపోద్దన్నా.
ఏయ్, వాడు మామూలుడు కాదు. వాడి దగ్గరికి వెళ్తే కాలేజీకి ఓ అమౌంట్ ఇమ్మంటాడు, లాభంలోనూ షేర్ అడుగుతాడు.
అయితే పోనీ రత్నాన్ని పిలిచి మాట్లాడదాం, చిన్న అమౌంట్తో పని అయిపోద్ది.
ఇప్పుడు అర్థమైంది.
మేము లింగం మనుషులం.
అర్థమైంది. పరోటా తినడానికి వచ్చారా?
తిన్నగా మ్యాటర్కొస్తా. ఆ సమస్య నుంచి తప్పుకో. దానికో అమౌంట్.
లేదా సైట్ని నువ్వే రిజిస్టర్ చేసిచ్చాయి, దానికో అమౌంట్.
అப்புறம்
చెప్పు.
ఆ పిల్లను కూడా ఖతం చేసేయి. దానికొరు పెరియ అమౌంట్.
డీల్ చాలా పెద్దది కదా, లింగంతోనే మాట్లాడేద్దామా?
అయితే పద.
వీడియో కాల్లో మాట్లాడదామని లోఫర్. ఫోన్ చేసి ఇవ్వరా నా కొడక.
రే, ఫోన్ని నేరుగా పట్టుకో.
అన్నా నేరాదా ఇరుకునే.
తల కిందులుగా ఉంది, నేరుగా పట్టుకో.
అన్నా నేరాదానే ఇరుకే.
వాడి వల్ల కాదు లింగం, ఎందుకంటే వాడిని తలకిందులుగా కట్టి వేలాడి తీశాను.
ఏంటి?
నీకు ఆ స్థలమే కదా కావాలి, మరెందుకురా అమ్మాయిని చంపాలని తరుముతున్నావు? చెప్పరా, చెప్పమంటుంటే చెప్పు, చెప్పరా, చెప్పమంటుంటే చెప్పరా. రే లింగం, నేను అనుకున్నది కరెక్ట్ అని నిరూపించేవరా. మనసులో ఏదో పెట్టుకుని ఇదంతా చేస్తున్నావని కన్ఫర్మ్ అయిపోయింది. ఎర్ర రే, డబ్బు కోసం పీ తింటాను అనుకున్నావరా? లక్ష్యం కోసం హత్య చేసేవాన్రా. చూస్తావా, చూస్తావా? రే, ఆ అమ్మాయి నా ప్రాణం, నా ఊపిరి, నా రక్తం, నా శ్వాస. తన వేలి గోటి మీద కానీ, వేళ్ల మీద కానీ, ఒంటి మీద కానీ ఒక్క గీత పడినా తిరుత్తని కాదు, వేలూరు కాదు, తమిళనాడు కాదు, కేరళ కాదు, నువ్వు ఎక్కడికెళ్ళి దాక్కున్నా ఎన్ని రోజులైనా నిన్ను వెతుకుంటూ వచ్చి నరికేస్తాన్రా.
యార్రా యార్డా వీడికెందుకరా ఇంత కోపం వస్తుంది?
తెలియలే అన్నా. అదే కదా.